రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, మేయర్ కోవెలమూడి రవీంద్ర లాంఛనంగా జెండా ఊపి ప్రారంభించారు.
స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో M L C Alapati Rajendra Prasad, A P I D C chairman Degala Prabhakar, lead cap chairman Pilli Manikyalarao, deputy mayor Sajeela పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి, నసీర్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సక్రమంగా లేకపోయినా మహిళల సాధికారత కోసం రాష్ట్రమంతటా ఉచిత బస్సు సౌకర్యం కల్పించారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మహిళల అభివృద్ధి కోసం తల్లికి వందనం అమలు చేస్తుందని తెలిపారు. ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల ఉద్యోగాలకు, కాలేజీలకు, పని ప్రదేశాలకు వెళ్లే మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందని వెల్లడించారు. శుక్రవారం ఈ ఉచిత బస్సు ప్రారంభించడం వల్ల మహిళలంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ఇచ్చిన హామీలను తొంభై శాతం నెరవేర్చామని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కూటమి నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మహిళలకు ఈరోజు ఇట్లాంటి ఒక సౌలభ్యాన్ని కలిగించడం అనేది చాలా గొప్ప సంకేతంగా మేమందరం భావిస్తున్నాము.
యావత్తు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల వ్యయంతో ఈరోజు రాష్ట్రం మీద భారం పడుతున్నప్పటికీ కూడా ఆ మహిళలకు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం చేసుకునే సౌలభ్యాన్ని కలిగించడం నిజంగా మా మహిళలందరికీ కూడా చాలా గొప్ప విషయము.
ముఖ్యంగా కూలీ నాలి చేసుకునేటువంటి మహిళ దగ్గర నుండి, సగటు ఉద్యోగం చేసుకునేటువంటి మహిళ దగ్గర నుండి, చదువుకునేటువంటి విద్యార్థుల దగ్గర నుండి, ఉద్యోగాల కోసం తిరగాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి మహిళల దగ్గర నుండి, ఇంట్లో ఏదైనా నిత్యావసర సరుకుల కోసం గుంటూరు లాంటి ప్రాంతానికి పల్లెటూరు నుంచి వచ్చేటువంటి మహిళలు కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ, లేకపోతే అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు కొనుక్కునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ ఆర్టీసీ బస్సులు వినియోగించుకొని ఒక సుఖమైనటువంటి ఏదైతే సురక్షితమైనటువంటి ప్రయాణం చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంది.
మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి అని చెప్పుకోవడంలో మరి ఇదొక తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆర్థికంగా సంపాదిస్తున్న ప్రతి ఒక్క మహిళకి దాదాపుగా మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు కేవలం వాళ్ళ ఈ ఛార్జీలకే ఖర్చు అవుతున్న పరిస్థితుల్లో ఈరోజు ఉచిత బస్సు అనేది నిజంగా ఆ భారాన్ని తగ్గించి ఆ కుటుంబంలో మరికొంత ఆనందాన్ని నింపే ప్రయత్నమే అవుతుంది అని చెప్పి చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఇది కేవలం ఎన్నికల వాగ్దానం కాదు, మహిళలకు సంబంధించినటువంటి ఒక ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి కార్యక్రమంగా మేమందరం కూడా భావిస్తా ఉన్నాం.
ఇటు తల్లికి వందనంతో ప్రతి పిల్లలకి డబ్బులు ఇస్తూనే ఇటు మరి ఈ ఉచిత బస్సు కార్యక్రమం ద్వారా వాళ్ళకి ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక భారాన్ని తగ్గించడం అనేది నిజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబం ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో నిమగ్నమై ఉన్నాడు అని అనడానికి ఇది తార్కాణంగా మేము భావిస్తూ ప్రతి ఒక్క మహిళ తరపున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నా సో తోటి సోదర సోదరీలు మనులందరి తరపున కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇది తప్పకుండా ఆంధ్ర రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయం దేశానికి ఒక మార్గదర్శనం కాబోతా ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా మా మా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రతి చెల్లి కూడా గర్వించదగ్గటువంటి నిర్ణయం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్త్రీ శక్తి పేరుతో రాష్ట్రంలో ప్రయాణించేటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు గతంలో ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కూడా ఆలోచించినటువంటి విధంగా మహిళల ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి విధంగా వారి అవసరాలను పూర్తిగా గుర్తెరిగి వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశంలో ఏ నాయకుడికి రానటువంటి ఆలోచన, రాష్ట్రంలో ఉన్నటువంటి కూలీ నాలి చేసుకునేటువంటి మహిళమ్మ తల్లి దగ్గర నుండి, ఉద్యోగాలు చేసుకునేటువంటి తల్లుల దగ్గర నుండి, ఇంటి దగ్గర పని చేసుకునేటువంటి మహిళలు కానీ, చదువుకునేటువంటి విద్యార్థులు కానీ తమ అవసరాల కోసం ప్రయాణం చేయడం అవ చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆ ప్రయాణం చేసేటప్పుడు మూడు వందలు నాలుగు వందలు సంపాదించుకునేటువంటి ప్రతి తల్లి కూడా రోజుకి యాభై నుంచి వంద రూపాయలు బస్సు ఛార్జీల పేరుతో ఖర్చు పెట్టడానికి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు నగరపాలక సంస్థలో దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది శానిటరీ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఉదయాన్నే తమ పనుల కోసం గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పనిచేసేటువంటి శానిటరీ వర్కరు గోరంట్ల వెళ్ళి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గోరంట్ల వెళ్ళాలంటే ఈరోజు బస్సు ద్వారా దాదాపు నలభై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రోజుకు అరవై రూపాయలు తన కష్టపడి సంపాదించుకునేటువంటి జీతంలో నుండి అరవై రూపాయలు ఖర్చు పెట్టుకొని నెల నెల రెండు వేల భారంతో వాళ్ళందరూ కూడా వాళ్ళు కష్టపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వాళ్ళందరి ఆలోచనలు, అటువంటి వాళ్ళందరికీ కూడా సహాయకారిగా ఉండేటువంటి విధంగా ఈరోజు ఎంతో కష్టమైనా కూడా దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ జీరో ఫేర్తో మహిళలకు టికెట్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఆరు రకాల బస్సులు, పల్లె వెలుగు కానీ, అలాగే అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్గా ఎక్స్ప్రెస్ తప్ప మిగతా ఆరు బస్సుల్లో కూడా ఈ ప్రయాణం పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితం చేసినటువంటి పరిస్థితులు. మన జిల్లాలో ఇప్పటికే నలభై ఆరు వేల మంది మహిళా ప్రయాణికులు ప్రతిరోజు కూడా ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితులున్నాయి. రాబోయేటువంటి రోజుల్లో డెబ్బై వేల వరకు ఈ ప్రయాణాలు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఇది ఒక గేమ్ చేంజర్గా కాబోతా ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఒక ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఆ రోజున ప్రజలకు హామీలు ఇచ్చామో, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ నమ్మకంతో అయితే, ఏ విశ్వాసంతో అయితే ప్రజలు కూటమి నాయకత్వాన్ని అంగీకరించారో వాళ్ళ యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్ని తొంభై శాతం అమలు చేసినటువంటి ప్రభుత్వం ఈనాడు కూటమి నాయకత్వం, చంద్రన్న నాయకత్వం. దాంట్లో భాగంగానే గతంలో రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత, తల్లికి వందనం ఎంతమంది పిల్లలైతే చదువుకుంటున్నారో అంతమంది పిల్లలకి కూడా ఈ రోజున ఆర్థిక సహాయం చేసి ఒక్కొక్క పిల్లవాడికి కానీ ఎవరు బాలికి కానీ బాలుడు కానీ ఎవరైతే చదువుకున్నారో వారికి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అనేది మరి మనందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా ప్రతి ఇంటిలో కూడా దీపం వెలిగించాలని చెప్పి దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చినటువంటి ఘనత కూడా ఈనాటి కూటమి నాయకత్వాన్ని. అదేవిధంగా ఈ రోజున మరి మహిళలకి ప్రత్యేకమైనటువంటి ఒక సముచిత స్థానాన్ని, సముచిత గౌరవాన్ని ఈ సమాజంలో వారికి ఇవ్వాలి. వారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మహిళా సాధికారత రావాలి అనే భావంతో దాంట్లో భాగంగానే ఈ రోజున ఉచిత బస్సు సౌకర్యాన్ని కలగజేసిన విధంగా ఈ రోజున ఆగస్టు పదిహేను మరి ఈ రోజున భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఏ స్వాతంత్రం అయితే అర్ధరాత్రి పూట మహిళ తిరగలుగుతుందో ఆనాడు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా భావించాలని చెప్పి మన పూజ బాపూజీ మన యొక్క నేత ఆ రోజున చెప్పారో దాంట్లో భాగంగానే ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఆ రకమైన స్వాతంత్రానికి ఈ యొక్క సమాజంలో ఉన్న వనరులన్నీ కూడా వారికి అందాలనే ఉద్దేశంతో ఈ రవాణా సౌకర్యాన్ని ఉచితంగా ప్రవేశపెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు అంతేకాకుండా ఈ రోజున రైతన్నకి సహాయం, ఈ రోజున రైతన్నకి ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉన్నారంటే ఈ రోజున రైతు కౌలు రైతు, ఈ రోజున రైతు కౌలు రైతుని కాడి కింద జోడెద్దుల్లాగా ఈ రోజున ఇద్దరిని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం, వాళ్ళని సంరక్షించుకోవాల్సిన అవసరం. రైతును రాజు మూడు పూట్ల అన్నం పెట్టే రైతుకి ఈ రోజున న్యాయం జరగాలి అని చెప్పి, మన బెత్తడి పొట్టకి గుప్పెడు అన్నం పెట్టే రైతన్నకి న్యాయం చేయాలని చెప్పి ఈ రోజున ఇరవై వేల రూపాయలు, అందుట్లో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తూ ఈ రకంగా ఎన్నో సంక్షేమంగా పథకాలను ప్రవేశపెట్టడం కాకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఈ సమాజంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక మంచి కుటుంబంగా ఉండాలి, ఆనందకరమైన కుటుంబంగా ఉండాలి, బంగారు కుటుంబంగా మారాలి. ఈ యొక్క సమాజంలో ఉన్న వనరులన్నింటినీ కూడా వారు అందుకోవాలి. ఆ రకంగా నిజమైన పౌరులుగా తీర్చిదిద్దబడాలి. ఈ జనజీవన స్రవంతిలో నిజమైన పౌరులుగా ఈ రోజున జీవనం కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయటం జరుగుతూ ఉంది. ఇది ఒక మహోన్నతమైనటువంటి నాయకత్వంలో ఈ రోజున ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండేలాగా ఈ రోజున ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది అని చెప్పి ఈ నేపథ్యంలో ఆగస్టు పదిహేను నిజమైన స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఈ రోజున భావిస్తూ ఉన్నాం. ఈ సమాజంలో ప్రజలందరికీ కూడా చేరువవుతున్నటువంటి ఈ కూటమి నాయకత్వానికి మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.